Praise the Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా 119వ కీర్తన 86వ వచనం చదువుకుందాం. నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి, పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు, నాకు సహాయముచేయుము. అవును, మన దేవుడు నమ్మదగినవాడు, మనకి చాలిన దేవుడు. మనం ఆయన మీద ఆధారపడి ఖచ్చితంగా మనకు నమ్మకం దొరుకుతుంది అన్నటువంటి దేవుడు, మాట తప్పని దేవుడు. మరి మనుషులు మారిపోతారు, ఈరోజు మాట ఇచ్చిన వాళ్ళు మారిపోతారు, కానీ ఆయన మారడు అని రచయిత కూడా ఎంతో దృఢంగా తెలుపుతున్నాడు. దావీదైనా, దానియేలైనా, ఎజ్రా అయినా స్పష్టత లేకపోయినప్పటికీ మరి రచయిత ఎంత ధైర్యంగా చెప్తున్నాడంటే, నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి. వారు మరి ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు? పగవారు నిర్నిమిత్తముగా వారిని తరుముతున్నారు, వారిని ఇబ్బంది పెట్టారు. మరి దావీదు కూడా దేవుని ఆజ్ఞల కోసమే కష్టపడ్డాడు, దేవుని ఆలయాన్ని కట్టడానికి కోసం. ఎజ్రా కానీ దానియేలు ప్రతినిత్యము దేవుని ప్రార్థన చేయటానికి. ఈ సమయంలో విశ్వాస జీవితంలో పగవారు ఎందుకు మనకి ఎక్కువైతున్నారో అర్థం కాని పరిస్థితి వస్తుంది. కానీ విశ్వాస జీవితం వల్ల మన మీద ఈర్ష్య పెంచుకుంటారు, మనల్ని అపార్థం చేసుకుంటారు, మనకు దూరం జరిగిపోతారు. దీనివల్ల మనకి పగవారు ఎక్కువైతూ ఉంటారు. మరి ఈ పగవారి గురించి రచయిత వారిని శపించలేదు, వారి మీద కోప్పడలేదు, వారిని దూరం పెట్టలేదు. కానీ వారి గురించి ప్రార్థన చేస్తున్నాడు. నా గురించి వారు నిర్నిమిత్తముగా నన్ను తరుముతున్నారు, మరి నాకు సహాయం నువ్వే చేయవా అని. యేసు ప్రభు కూడా అన్నాడు, మిమ్మల్ని ఎవరైనా హింసిస్తుంటే లేదా మిమ్మల్ని ఎవరైనా అపార్థం చేసుకుంటే నన్ను కూడా మీరు వారు హింసించారు అన్నది గుర్తు చేసుకోండి అని. యేసు ప్రభు కూడా ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు. ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఎదుర్కొంటారు. మనం ధైర్యంగా ఉండాలి, అధైర్యపడాల్సిన అవసరం లేదు అన్నది. నాకు సహాయముచేయుము, నాకు సహాయం చేయమని కేవలం దేవునికి మాత్రమే ప్రార్థన చేశాడు. దావీదు కూడా చక్కగా ప్రార్థన చేశాడు. కొండల తట్టు నా కన్నులు ఎత్తి ప్రార్థన చేయుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చునని. యెహోవా వల్లనే మనకు సహాయం కలుగును. మనం ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిలో కూడా దేవుని వల్ల మనము సహాయం పొందుకుందాం గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్యా, మరి ఈరోజు ఎటువంటి పరిస్థితి అయినా మాకు సహాయం కావాలని నీ వైపు చూస్తున్నాం ప్రభా. మరి నీ సహాయం అందించి అద్భుతంగా ప్రభా నీ యొక్క మహిమను చాటుకొనమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.